కొత్త సంవత్సరం 2025లో మార్చు 13 అనేది ఉస్మానియా యూనివర్సిటీకి బ్లాక్ డేగా మేము ప్రకటిస్తున్నాం ABVP నుండి. ఎందుకోసం అంటే వందే మాతరం ఉద్యమం నుండి తెలంగాణ ఉద్యమం వరకు ఈ రోజు రాష్ట్రంలో ఏ సమస్య ఉన్నా గానీ ఇక్కడ కొట్లాడి ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద సాల్వ్ చేసే సొల్యూషన్ దొరికే గడ్డ ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ. ఆ గడ్డ మీద నినాదాలు, స్లోగన్స్, సర్క్యులర్లు ఇవ్వద్దని చెప్పడం అనేది చాలా సిగ్గుచేటు. ఈ రోజు యావత్తు భారతదేశం సిగ్గుపడుతున్నది ఈ యొక్క సర్క్యులర్ చూసి. ఇప్పటికి కూడా దాదాపు ఈ సర్క్యులర్ ఇచ్చి 13వ తారీఖు నాడు సర్క్యులర్ రిలీజ్ చేసిర్రు. దాన్ని మేము బ్లాక్ డేగా ప్రకటిస్తున్నాం. ఈ రోజు చూసుకున్నట్టయితే ఈ రోజు 240 గంటలు అవుతున్నది, 14,400 నిమిషాలు గడుస్తున్నాయి. ఒక్క నిమిషమైనా ఈ ప్రభుత్వం గాని ఈ వీసీ గాని ఆలోచించకపోవడం చాలా సిగ్గుచేటు. ఈ రోజు చూసినట్టయితే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులందరి దగ్గరికి వెళ్లడం జరిగింది. ఈ రోజు ప్రొఫెసర్లందరి దగ్గరికి వెళ్లడం జరిగింది. నాన్ టీచింగ్ విద్యార్థులందరి దగ్గరికి పోవడం జరిగింది. వెళ్లిన తర్వాత వారందరినీ కలిసి పర్సనల్ గా కలిసి వాళ్ళ యొక్క అందరి దగ్గరికి వెళ్ళడం తర్వాత ఈ రోజు ప్రొఫెసర్లు, ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ దాదాపు 270 మంది ప్రొఫెసర్లు ఉంటే దాదాపు 96 మంది ప్రొఫెసర్లు మాకు మద్దతుగా నిలబడి సంతకాలు పెట్టడం జరిగింది. చాలా మంది మీ సంతకం పెట్టాము, మేము అడ్మినిస్ట్రేషన్ పోస్టులు ఉన్నాము, కానీ మా సపోర్ట్ మొత్తం కూడా ABVPకి ఉంటది, సర్క్యులర్ కు వ్యతిరేకంగా ఉంటుంది అనడం జరిగింది. అదే విధంగా నాన్ టీచింగ్ స్టాఫ్ ఈ రోజు పర్మనెంట్ స్టాఫ్ నాన్ టీచింగ్ లో 287 మంది మాకు సంతకాలు పెట్టడం జరిగింది. మిగతా వాళ్ళందరూ కూడా ఈ రోజు 3 యూనియన్లు కూడా మాకు మద్దతు ఉంటది. సర్క్యులర్ కు వ్యతిరేకంగా ఈ ప్రొఫెసర్లు గాని నాన్ టీచింగ్ స్టాఫ్ పెద్ద ఎత్తున సోమవారం రోజు ర్యాలీ ప్రదర్శనలు చేస్తారనడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులందరూ కూడా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఈ రోజు 24 హాస్టళ్లలో ఈ రోజు 57 డిపార్ట్మెంట్లు బ్లాక్లలోకి వెళ్లి ప్రతి విద్యార్థిని కలిసి మొత్తం కూడా 4731 మంది విద్యార్థుల ప్రొఫెసర్ల నాన్ టీచింగ్ యొక్క సంతకాలు సేకరించడం జరిగింది. ఈ సంతకాలు తీసుకొని మాగడ పెట్టుకోవడం కాదు, ఈ రోజు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరున్నారు, ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరున్నారు, ఈ రోజు అన్ని విశ్వవిద్యాలయాలకు ఛాన్సలర్ ఉన్నటువంటి గవర్నర్ గారిని కూడా కలుస్తాము. అదే విధంగా అవసరం ఉంటే అప్పటికి కూడా ఈ యొక్క ప్రభుత్వం గానీ అప్పటికి కూడా ఈ వీసీ కూడా తలవంచకపోతే కోర్టుకు కూడా పోయి మా హక్కులను రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం కోసము కొట్లాడతామని తెలియజేస్తున్నాము. ఈ రోజు చూసుకున్నట్టయితే ఎన్నో సమస్యలు ఈ రోజు ఉస్మానియాలో ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నది. ఈ సమస్యలు పట్టించుకోకుండా అకాడమిక్ వాతావరణం సరిగ్గా లేదు, ప్రొఫెసర్లు సరిగ్గా క్లాసులు చెప్పడం లేదు. ఈ రోజు అస్తవ్యస్తంగా ఉస్మానియా యూనివర్సిటీ మొత్తం కూడా ఈ రోజు అడుగడుగున సమస్యలతోటి విలయ తాండవం చేస్తున్నా ఇవన్నీ పట్టించుకోకుండా కేవలం విద్యార్థి యొక్క గొంతు నొక్కాలే. ఈ రోజు కంప్లీట్ గా ఏ విధంగా ఉందంటే మనం చూసుకున్నట్టయితే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రతి పౌరునికి ఇచ్చిన హక్కును హరింపచేసే విధంగా అంటే.